మనిషి బ్రతికున్నప్పుడు భరోసా ఇవ్వడానికి, బ్రతకడానికి భరోసా ఇవ్వలేని మనుషులు మనిషి చచ్చిపోయాక వచ్చి మాతో ఒక్క మాట అయినా చెప్పొద్దా, నీ సమస్య నా సమస్య కాదా, మాకు చెప్పుంటే మేము ఏదో ఒకటి చేసేవాళ్ళం కదా, ఆదుకునే వాళ్ళం కదా, మీకు తొవ్వ చూపించే వాళ్ళం కదా అని సింపతి కోరి వాళ్ళ సింపతి కోసం ముచ్చట్లు చెప్తారు. కానీ బతికున్నప్పుడు కష్టంలో ఉంటే ఏ ఒక్కరు కూడా వచ్చి కనీసం మాట ధైర్యం కూడా చెప్పరు. పోతే ఏం అడుగుతారో, ఎట్లనో ఏమో, అబ్బో అన్నట్టు వెనుకకి ఉంటారు. చచ్చిపోయినాక వచ్చి గట్లా బాధ వస్తే దాచుకుంటారా? చెప్పాలే కానీ చెప్పంది ఎట్లా అర్థమవుతుంది? సంతోషం వస్తే దాచుకో, బాధ వస్తే పది మందికి చెప్పాలి అంటారు. కానీ ఈ రోజుల్లో బాధ వస్తే పది మందికి చెప్పితే హేళన చేసేవాళ్ళే. ఆ పది మందిలో ఒక్కరు కూడా పాపం అయ్యో ఎట్లున్నారో అని చూసి వచ్చేవాళ్ళు కూడా దిక్కుండరు. సంపద వస్తే పిలిచినా పిలవకున్నా ఎగబడి ఎగబడి పోయేటోళ్ళు ఉన్నారు. ఒక్కరిని పిలిస్తే పది మంది వెంబడేసుకొని నీ దోస్తు నా దోస్తు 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 అనుకుంటా పోయి తినేటోళ్ళు తాగేటోళ్ళు ఉన్నారు. కానీ ఈ రోజుల్లో బాధ వస్తే వచ్చేటోడు కూడా బంద్ అవుతాడు. దగ్గరోడు కూడా పూర్తి దగ్గరోళ్ళు కూడా రాకుండా అయిపోతారు. దానికి రాకపోవడానికి కూడా ఎన్నెన్నో కారణాలు చెప్తారు. కానీ అదంతా వృధానేనండి. ఎక్కడ ఏం పెట్టాల్సి వస్తుందో, ఇవ్వాల్సి వస్తుందో, ఏం సహాయం చేయాల్సి వస్తుందో అని రారు. అదే ఫంక్షన్ చేసుకొని నా దోస్తు వాళ్ళ దోస్తు దోస్తు వాళ్ళ దోస్తు అని తోలుకొచ్చుకుంటారు. గట్లుంది ఇప్పటి కాలం. కానీ సింపతి కోసం అయితే చచ్చిపోయినాక వచ్చి సింపతికి అబ్బా వీళ్ళు మనంటే ఎంత ప్రేమ అని మార్కులు కొట్టేయడానికి మాత్రం ముచ్చట చెప్తారు. నిజంగానే కదండి, ఇట్లా ఇట్లా ఇట్లనే ఉన్నది అసలు లోకమంతా. చూస్తుంటేనే అర్థమవుతుంది, అనుభవిస్తేనే ఇంకా అర్థమవుతుంది. ఈ ముచ్చట్లు ఇవన్నీ అనుభవించి చెప్తున్నా, నేను అనుభవించిన, ఇప్పుడు అనుభవిస్తున్నా కూడా.